హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
గారు.
అవును.
ఆయన గురించి వీళ్ళు రాజకీయంగా బురద జల్లడం కోసం నానా మాటలు మాట్లాడారు. కానీ అంటే ఆయన చదువు, ఆయన పుస్తకాలను ఎంత గౌరవిస్తాడు, అసలు ఆ పుస్తకాలు చదవడంలో ఎంత ఎంజాయ్మెంట్
సి ఇప్పుడు ఆయన అబ్జర్వ్ చేసి ఆయన ఫాలో అయితే ఆయన ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటో మనకు అర్థమవుతుంది.
మనకు అర్థమవుతాయి, మనకే తెలుసు
బయట రాజకీయానికి వెళ్తే బురద చల్లుతారు, బురదగా మాట్లాడతారు, అవతలని ఎంత డీగ్రేడ్ చేయాలో ఎంత డ్యామేజ్ చేయాలో చేస్తారు.
మ్యాక్సిమం మ్యాక్సిమం.
అవన్నీ అవన్నీ తట్టుకుని ఆయన
కానీ అవన్నీ తట్టుకుని అజేయుడిగా నిలబడి ఆయన అసలు ఇండియాకే షాకీ చేశాడు. ట్వంటీ వన్కి ట్వంటీ వన్ వచ్చి అసలు ఇప్పుడు మా ఇప్పుడు మీరు యాక్చువల్గా మీకు మంచి పొలిటికల్ అవేర్నెస్ ఉంది, తమిళనాడులో కూడా మీకు మంచి ఫాలోయింగ్ ఉంది, మెడ్రాస్లో. నాకు అవన్నీ పర్సనల్గా తెలుసు. బేసిక్గా అన్ని పార్టీల్లోని మీకు మంచి ఇమేజ్ ఉంది. ఇక్కడేమో పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితుడు మీరు, హితుడు.
అందరూ సన్నిహితులు ఆయనకి.
అదే ఓకే, అది వాస్తవం, దాంట్లో డౌట్ ఏం లేదు, because I know about it. ఆయనకి అందరూ సన్నిహితులే, అందరూ అంటే అతనికి ఇష్టం, మీరు కూడా అందులో ఒకరు. ఓకే, మీరు పవన్ కళ్యాణ్ గారితో పాటు జనసేన కార్యక్రమాల్లోకి, క్రియాశీలక రాజకీయాల్లోకి ఎందుకు రాలేదండి?
మెయిన్ ఏంటంటే నాకు ఇప్పుడు హరిహర వీరమల్లు చాలా బిగ్ ఫిలిం, ఇది ఫినిష్ అవ్వలేదు. మేబీ ఇది ఫినిష్ అయితే ఫినిష్ అయితే నేను ఆయనతోటి ట్రావెల్ చేయాలని లోపల ఉంది, వెళ్తాను వెళ్తాను అంటే రాజకీయాలకు రాకపోయినా
వచ్చుండేవారేమో ఉందా? బట్ ఆయనతో ఒక అను అను అనుచరుడుగా
పక్క పక్కన ఉండి అలా పని పనిచేసి పార్టీని పటిష్టం చేయాలనే ఉద్దేశం. నెక్స్ట్ ఫ్యూచర్లో డెఫినెట్గా ఆయన సీఎంగా చూడాలని కరెక్ట్, డెఫినెట్గా కరెక్ట్ అవుతా అవుతారు.
మీకుంది కోరిక. ఇప్పుడు కోరికే ఉందిలేండి, రియాలిటీ అది అయ్యేదే మీరు మనం మాట్లాడుకున్నప్పుడు. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఫ్యూచర్ సీఎం ఆయనకి అన్ని అర్హతలు ఉన్నాయని ప్రజలు కూడా నమ్మే స్థాయికి ఎదిగిపోయారు ఆయన.
అవును అవును ఆల్రెడీ ఇప్పుడు ఆల్మోస్ట్
ఇప్పుడు డిప్యూటీ సీఎం అంటే ఏంటి మరి?
వచ్చిందే వద్దనుకుని వెళ్తున్నట్టే లెక్క.
మరి మరి అదే ఇప్పుడు హరిహర వీరమల్లు బేసిక్గానే మీరు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత అసలు బడ్జెట్ ఎంతవరకు వెళ్తున్నది కూడా మనం లాస్ట్ టైం ఎప్పుడు మాట్లాడుకున్నప్పుడు మీరు అన్నారు, మీరేం క్యాల్కులేట్ చేసుకోవట్లేదు బడ్జెట్.
నేను ఎప్పుడు బడ్జెట్ నేను ఎప్పుడు ఇప్పుడు ఈ సినిమా కదా, ఏ సినిమా అయినా నేను బడ్జెటే ఎంత అంత నేను చూడను, సినిమా బాగా వచ్చారో చేస్తాను.
నేను
హరిహర వీరమల్లు అంటే స్టార్ట్ చేసినప్పుడు ఇది పెద్ద సినిమా, ఒకేగా ఆయన ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఉన్నారు కాబట్టి ఒక ట్వంటీ డేస్ థర్టీ డేస్లో కంటిన్యూగా చేసే అయిపోయే సినిమా కాదు ఇది. పీరియడ్ ఫిలిం, సెట్స్ వేయాలి, ఒక ఒక సెట్ వేసాక ఇది ఫినిష్ అయ్యాక ఇంకో దానికి వెళ్ళాలి, కాస్ట్యూమ్స్ ఉండే సినిమా ఇది. అందుకని ప్యారలల్గా అప్పుడు వకీల్ సాబ్ అను మన సినిమా రెండు మొదలైనవి ప్యారలల్గా. వకీల్ సాబ్ అయిపోయింది, నెక్స్ట్ భీమ్లా నాయక్, ఇది రెండు ప్యారలల్గా జరుగుతున్నాయి. సడన్గా సెకండ్ కరోనాలో ఆయన కరోనా వచ్చింది.
కరోనా వచ్చి బాగా సివియర్గా వచ్చింది, రికవర్ అవ్వడానికి టైం పట్టింది. టైం పట్టాక ఆటోమేటిక్ స్టామినా ఏదో, అందుకని రెండు ప్యారల్ చేయలేక భీమ్లా నాయక్ ఫినిష్ చేశారు. ఆ తర్వాత గ్యాప్ తర్వాత మన షూటింగే క్లైమాక్స్ అంతా చేశారు. చేసిన తర్వాత ఇంకా ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి, ఫైనాన్షియల్ కూడా ఉంది, అందుకని ఇంకొకటి ప్యారలల్గా చేయాలని ఓజీ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఓజీకి ఒక వాళ్ళు చెప్పడం ఒక ట్వంటీ ట్వంటీ టూ డేస్, మనకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఉంటే ఈ రెండు ఫినిష్ అయిపోతాయి సినిమాలు. ఇప్పుడు ఎప్పుడో ముందు మొదలైంది, చాలా ముందు ఉంది. పైగా ఈ ఈ రన్నింగ్లో సినిమా రిలీజ్ చేయాలి కాబట్టి మేబీ ఇవన్నీ సెటిల్ అయ్యి ఆఫ్టర్ వన్ మంత్ లేకపోతే ట్వంటీ డేస్ ఆయన ఎప్పుడు చెప్తే అప్పుడు ఆయన వీలుని బట్టి ఎప్పుడు ఆయనకి అవకాశం ఉందో పాలిటిక్స్ కూడా డిస్టర్బ్ అవ్వకుండా అలాగే ఫినిష్ చేయాలనుకున్నా. ఫినిష్ చేసి మిగతా అంతా ఆయన లేని వర్క్, తర్వాత ప్రీ పోస్ట్ ప్రొడక్షను ఆల్రెడీ మేము చేసి షూట్ చేసినందుకు సీజీ గీజీ అంతకుముందు ఒకసారి ఇది ఆగిపోయింది, మూల పడేశారు, అలా ఇలాగా రకరకాలుగా రాసినప్పుడు నేను ఏం అనకుండా చెప్పాను.
అవును, రకరకాల రూమర్స్ వచ్చాయి.
యాక్చువల్గా రియ
అసలు ఎప్పుడు నేను ఎన్నిసార్లు అడిగినా కూడా మీరు మాట్లాడలే.
రియల్గా ఇప్పుడు ఫస్ట్ ఒక ఎపిసోడ్ మచిలీపట్నం పోర్ట్ షూట్ చేసాం.
ఉమ్,
దాని సీజన్ చాలా బాగుండాలని ఇరాన్లో ఇచ్చాం.
ఉమ్,
ఇరాన్లో జరుగుతుంది. నిన్న ఇరాన్ నుంచి ఒక వ్యక్తి వచ్చాడు, ఇవాళ కూడా ఉన్నాడు ఇక్కడ.
ఉమ్,
అంటే మేము కమ్యూనికేట్ చేసి వాళ్ళకి అర్థం కావట్లేదు, అతనే ఇక్కడికి రప్పించాం. అతనే వచ్చి చూసి నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసాం. వెళ్ళి టెన్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఫినిష్ చేసి పంపిస్తాను, ఇవాళ రేపు వెళ్తున్నాడు అతను.
ఉమ్.
ఇంకొక ఎపిసోడ్ బెంగళూరులో ఇచ్చాం, కుస్తీ అని ఒకటి చేసాం. దాని బ్యాక్గ్రౌండ్ ఎందుకంటే ప్రతిదీ పీరియడ్కి లోపలికి వెళ్ళేటట్టు ఉండాలి, ఇచ్చాం.
అవును,
ఇంకోటి చార్మినార్ ఎపిసోడ్ ఒకటి హైదరాబాద్లో చేస్తున్నాం, ఇంకో టైగర్ ఒకటి కెనడాలో అక్కడ చేస్తున్నాం. ఇట్లాగూ ఫస్ట్ హాఫ్లో షూట్ చేసినవన్నీ చాలా అన్ని అన్ని అన్నీ జరుగుతున్నాయి, ఆల్మోస్ట్ ఫినిషింగ్లో ఉన్నాయి.
సీజీలకి ఇచ్చేశారు.
ఇప్పుడు ఇప్పుడు చేయాల్సిన సీన్స్ వాటిలో రాబోయేవి షూట్ అవ్వగానే ఫాస్ట్గా పోస్ట్ ప్రొడక్షన్ సీజీ వర్క్ అదంటే కూడా ఇప్పుడు ఫ్రీ విజువల్స్ చేసేస్తున్నాం. అప్పుడు ఈజీగా ఏ యాంగిల్ ఏ కెమెరా ఎలా ఉండాలి ఎలా చేయాలి అనేది కూడా రెడీ చేసేస్తున్నాం.
ఉమ్.
ఈజీగా చేసి ఎట్టి పరిస్థితుల్లో మేము ఆల్రెడీ డిజిటల్ అమెజాన్ కమిట్ అయ్యారు, వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం ఈ రన్నింగ్ కూడా వాళ్ళకైతే అక్టోబర్లో రిలీజ్ అవ్వాలి, చూడాలి పోస్ట్ ప్రొడక్షన్ బట్టి ప్రకారం.
ఎవరికి? అమెజాన్ ప్రకారం, వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం
సో దాన్ని ఎంత వాళ్ళు రిక్వెస్ట్ చేసి అటు విజయదశమి అని కానీ ట్రై చేయాలి, కానీ అవుతుందో లేదో దాన్ని బట్టి, లేదా అట్లే అందుకని అట్లీస్ట్ డిసెంబర్ లోపల ఫినిష్ చేసి రిలీజ్ చేయాలి.
అక్టోబర్ అంటే విజయదశమి ఆ ప్రాంతమా? ఓకే. ఆ టైం డేట్ పెట్టుకుని చేయలేరు కదా.
ఇయర్లోకి చేస్తే అదే ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ చేస్తే అయిపోద్ది ఆయన, అంతే.
ఇంకెంతవరకు, ఎన్ని రోజుల వరకు? అంతేనా? ఓకే.
అది కూడా ఇబ్బంది లేకుండా ఆయన ఇచ్చిన ప్రకారం ఫాలో అయ్యి
అదే పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లోనే ఇది హైయెస్ట్ బడ్జెటెడ్ అంటున్నారు, నిజమేనండి?
డెఫినెట్గా పీరియడ్ ఫిల్మ్ కాబట్టి అవుతుంది, ఆటోమేటిక్గా అవుతుంది.
పైగా మీరు సెట్లు ఆ చార్మినార్ అవన్నీ ఒరిజినల్ సైజ్ చేశారంటగా?
సోషల్ అవును, మనం మన టీజర్లో చూసి ఉంటారు కదా, అంత సైజు చేసాం, అంత పెద్దది చేసాం.
ఆ? అదే చూశాను. అదే టీజర్లోనే ఎలాగైనా కనిపిస్తలేండి కానీ బట్ ఒరిజినల్ సైజులు
కాదు కదా రియల్ అంటే కనిపించడం ఊరికే బ్యాక్డ్రాప్లో అలా చూపించడం వేరు, దాని ముందు వర్క్ జరగడం, దాని మీద నుంచి జంప్ చేస్తారు, దా దాని ముందు ఒక ప్రొఫెషన్ వెళ్తుంది, ఆర్చ్లు రియల్గా వెళ్తున్నా అంత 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 హైట్ వేస్తే కానీ ఒరిజినల్ సీజీలో రాదు కదా.
ఆ మధ్యలోంచి కూడా వెళ్ళడాలు అవన్నీ ఉన్నాయి. ఆ వర్కౌట్ అవ్వదు, సీజీలో రాదు.
అండ్ నార్మల్గా ఇంకొకటి ఈ సినిమా మీద బాగా హరిహర వీరమల్లు మీద అంటే గ్యాప్ ఎక్కువ రావడం వల్ల రకరకాల రూమర్స్ వచ్చాయండి, క్రిష్ వాకౌట్ అయ్యాడని.
లేదు, వాకౌట్ అవ్వలేదు.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే చాలా టైం అయింది, టైం ల్యాప్స్ అయింది ఒకటి కదా. ఇప్పుడు ఎవరికైనా ఎంతకాలం ఇదైన తర్వాత తన కమిట్మెంటు తను ఏమున్నాయి కాబట్టి అనుష్క తోటి ఒక సినిమా చేస్తున్నారు ఆయన.
ఉమ్.
సో ఆయన ఆయన అండర్స్టాండింగ్లోనే ఆయన అది చేస్తున్నారు ఇప్పుడు.
ఓకే, మీకు మీకు అండర్స్టాండింగ్ ఓకే
అండర్స్టాండింగ్ ఇప్పుడు ఆయన మొన్న టీజర్లో కూడా అమెజాన్ కూడా ఆయనే వచ్చారు. తర్వాత ఇద్దరు పేర్లు వేస్తున్నాం, ఆయన అన్నింటిలో ఆయన ఆయనతోటి డిస్కస్ చేస్తున్నాం, ఫ్రెండ్లీగానే చేస్తున్నాం, అంతే, వేరే విధంగా ఏం లేదు.
ఓకే, ఆయన ఏదో ప్రాజెక్ట్ వదిలేసి వెళ్ళిపోవడం, డిస్ప్యూట్స్ లేవు.
డిస్ప్యూట్ డిస్ప్యూట్ ఏం లేదు, లేవు,
మీరు మామూలుగా ఫ్రెండ్లీ అండర్స్టాండింగ్ కదా, ఆయన ఇంకో సినిమా చేసుకుంటున్నారు అంతే తప్పితే.
అంతే. అవును, అంతే.
బట్ ఇంకొక విషయం అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.